నెల్లూరు టీడీపీ జిల్లా కార్యాలయంలో ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ఘనంగా మహిళలకు సన్మాన కార్యక్రమాలు చేపట్టి అనంతరం కేక్ కట్ చేసి సభలో మాట్లాడడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, భూలక్ష్మి, విజయం, కప్పిర రేవతి తదితరులు, టీడీపీ కార్యకర్తలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కూర్చోబెట్టి వాయిస్ తీసుకో. ఏ, నా వాళ్ళు పట్టుకోవాలి, పోతారా? ఎన్ని లోగాలు పట్టుకోవాలి?
మహిళలందరికీ కానీ మన ప్రశాంత్ మేడం గారికి చిన్న సన్మానం. Thank you, madam. మీ విలువైన సమయాన్ని మా మహిళల కోసం కేటాయించినందుకు thank you, madam.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగు మహిళలకి, తెలుగుదేశం నాయకురాళ్ళకి, కార్యకర్తలకి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంత అండగా ఉంటారో, ఎంత సపోర్ట్ ఇస్తారో, ప్రతి ఒక్క విషయంలో మనల్ని ముందుంచి మహిళలకు పెద్దపీట వేసి ఎంతో సపోర్ట్ చేస్తారు. ఇది వరకు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు మనందరికీ ఏ విధంగా అయితే సమాన హక్కుల చట్టం కల్పించారో, 50% రిజర్వేషన్ తెచ్చారో, అదేవిధంగా ఇదివరకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి పొదుపు డ్వాక్రా వల్ల ప్రతి మహిళకి ఎంతో సపోర్టివ్గా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళ ఆర్థిక బలాన్ని ఎన్నో విధాలుగా పెంచారు. ఈ రోజు కూడా మనం చూస్తున్నాం, బీసీ కార్పొరేషన్ తరఫున ఈ రోజు మన నెల్లూరు జిల్లాకి 4000 చిల్లర కుట్టు మిషన్లు అందివ్వడం జరిగింది. ప్రతి మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి 60 రోజులు, 90 రోజుల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత ఆ మిషన్ వాళ్ళకి అందిస్తున్నారు. ఇది స్కిల్ డెవలప్మెంట్లో ఒక భాగం మాత్రమే ఈరోజు స్టార్ట్ చేసాం. ఇంకా ఎన్నో ఉన్నాయి దాంట్లో.
ఈవెంట్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఫ్యాషన్ డిజైనింగ్ కానివ్వండి, ఇలాగా మహిళలకి మీకందరికీ తెలుసు బడ్జెట్లో కూడా మనకి మహిళలకి ఎంతో పెద్దపీట వేశారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ లోన్స్ దగ్గర నుంచి అన్నీ మనకి అందిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకి అండగా ఉంటుంది. మహిళలందరము చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటాము అనేది అతిశయోక్తి కాదు. కాబట్టి ఈ సందర్భంగా మరోసారి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ
నాన్నగారు మన మహిళా దినోత్సవం ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు.
మనందరూ ఎవ్రీ మంత్ డబ్బు కట్టేవాళ్ళం చెత్త. సో ఆయన ఒకటే క్వశ్చన్ అడిగాను, అది కొంచెం మనం రూలింగ్లోకి వచ్చిన తర్వాత ఆ చెత్త పన్ను తీసేయాలని. సో ఆయన ఆ మాట నిలబెట్టుకొని చెత్త పన్ను తీసేశారు. ఇంకో క్వశ్చన్ కూడా అడిగాను, ప్రాపర్టీ ట్యాక్స్ ఎక్కువ ఉన్నదండి మున్సిపాలిటీ.
టేబుల్ పైన పెట్టేస్తాం. వెనక్కి జరగదు, వెనక్కి జరగదు. అమ్మా, మీరు సైడ్కి వచ్చానమ్మా, మీరు వెనక్కి జరగమ్మా, సైడ్కి వెళ్ళిపో.
కష్టపడ్డాము. తెలుగుదేశం ఎప్పుడు కానీ ఆపోజిషన్లో ఉంటే మనమందరం చాలా కష్టపడతాం. కానీ కొంచెం మళ్ళీ మనం రూలింగ్లోకి వచ్చినప్పుడు కొంచెం మనకు కొంచెం గ్యాప్ వస్తుంది. కొంచెం ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ వచ్చిన.